నిర్మలా సీతారామన్ గారు ఈరోజు ప్రవేశపెట్టబోతున్నటువంటి బడ్జెట్లో అనేక విశేషాలు ఉన్నాయి. ఒకటి, ఇప్పటి వరకు దేశ చరిత్రలో ఆదివారం అనేది ఏ బడ్జెట్ని ప్రవేశపెట్టలేదు, ఇదే మొదటిసారి. రెండు, వరుసగా తొమ్మిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి మంత్రి ఎవరంటే నిర్మలా సీతారామన్ గారు. ఇంతకుముందు పదిసార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టింది మొరార్జీ దేశాయ్ గారు. కానీ ఆయన వరుసగా పెట్టలేదు, కాలాలు మారుతూ ఉంటాయి, అటు ఇటు అయ్యాయి అనమాట. మధ్యలో వేరే వాళ్ళు పెట్టడం, అలా వరుసగా పెట్టకపోయినా ఆయన జీవితకాలంలో పదిసార్లు పెట్టారు. అలాగే పి చిదంబరం తొమ్మిది సార్లు ప్రవేశపెట్టాడు, కానీ ఆయన కూడా అంతే, రకరకాల సమయాల్లో పెట్టడం జరిగింది. కానీ వరుసగా తొమ్మిది సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టింది మాత్రం నిర్మలా సీతారామన్ గారే. అయితే ఇప్పుడు ఈవిడ ఉదయం పదకొండు గంటలకు పెట్టబోయేటటువంటి ఈ బడ్జెట్ని దాదాపు మూడు నాలుగు గంటల పాటు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఏ ఏ దాని మీద ఎక్కువ పెడతారని ఇప్పుడు మొత్తం చూస్తున్నారు. షేర్ మార్కెట్ కూడా ఈ బడ్జెట్ని బట్టి అటు ఇటు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదేమైనా సరే ఈ బడ్జెట్ని యాభై నాలుగు లక్షల పదివేల కోట్ల రూపాయలని ఎక్కువగా వ్యయాలకి వెచ్చించే అవకాశాలు ఉన్నాయి. రేపు రాబోతున్నటువంటి ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయో వాళ్ళకు కూడా పథకాలు ప్రవేశపెట్టే అవకాశాలు కూడా ఉన్నట్లుగా వీళ్ళు చెప్తున్నారు, ఎవరు విశ్లేషకులు. మరి ఈ విధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా రైల్వేలు, విద్యుత్ పంపిణీ, ఇంధన వనరులు అంటే పునరుత్పాదక ఇంధన వనరులు, రక్షణ, పట్టణ రవాణా రంగాలకు ప్రాధాన్యం దక్కే అవకాశం ఉంది. చిన్న పరిశ్రమల ప్రోత్సాహానికి క్రెడిట్ గ్యారంటీ కేటాయింపులను పెంచవచ్చు. గ్రీన్ హైడ్రోజన్, బ్యాటరీ స్టోరేజు, విద్యుత్ రవాణా, దేశీయంగా శుద్ధ ఇంధన పరికరాల తయారీకి ప్రాధాన్యత లభించే అవకాశాలు ఉన్నట్లుగా అయితే చెప్తున్నారు. దీంతో పాటు మరికొన్ని ఎక్సైజ్ సుంకాలు అంటే పెట్రోల్పై ఎక్సైజ్ సుంకాలు, డీజిలు వీటిని పెంచే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఒకవేళ అదే జరిగితే ఒకవేళ పెట్రోల్ ధరలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ప్రపంచీకరణలోనే పెట్రోల్కి ధరలు పెరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు దీని మీద కొంచెం ఆశలు కూడా సన్నగిల్లుతున్నాయి. ఒకవైపు రూపాయి పతనం, మరొక వైపు షేర్ మార్కెట్లో అటువైపు అమ్మకాలు ఎక్కువగా పెరుగుతున్నాయి. ఇలాంటి పరిణామాల మధ్య ఈ బడ్జెట్ మీద అందరూ ఆశలు పెట్టుకున్నారు. సో మరొక గంటలోనైతే బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభమవుతాయి.